కాలు ఇంకా స్టవ్ ఆఫ్ చేయాలి. ఇప్పుడు కాలు
ఏమైంది, చేస్తున్నారా? ఆకలి అవుతుంది నాకు.
చేస్తాను.
పానీపూరి ఏది?
అన్ని గిల్లు ఉన్నాయి. పానీపూరీలు అన్నీ వేయాలి. పానీపూరీలు అన్ని వేయాలి.
లొల్లి పెట్టుకోదు, మెల్లగా చేయాలి. ఓకే. ఏయ్ ఏంటి అవన్నీ అంచులు గట్టపడేసినావు? ఏమైంది హిమాంశు? వావ్, కలబెట్టు బిడ్డ, కలబెట్టు. స్టవ్ ఆన్ చేసినావారా? చేయి మళ్ళా, స్టవ్ ఆన్ చేయవా?
ఇప్పుడే అయిపోయింది. మంచి
మన అన్నయ్యని ఏమన్నావు? అన్నయ్య అలిగిపోయిండు. ఏమన్నావు? ఏమన్నా అన్నావా? ఏమన్నావు అన్నయ్యని? పో పిలుచుకురా పో. రా అన్నయ్య ఆడుకుందాం మనం, సరేనా? ఆగు ఆగు, నేను పిలుస్తా.
సారీ చెప్పు.
ఆగు పో, రా అన్నయ్య ఆడుకుందాం మనం. రమ్మను.
దీంట్లో తమ్ముడు, దీంట్లో అన్ని దాంట్లో అయితే అన్ని
కొట్లాడద్దు, మెల్లగా చేసుకోవాలి. ఓకే, ఎవరి వారే. ఓకే,
దాంట్లో ఇప్పుడే మళ్ళీ
అలా పడుతుంది అంచులు, మళ్ళీ వస్తుందా బయటికి?
వస్తాను. గిట్ల వేయాలి, గిట్ల.
ఏం చేస్తున్నారు ఇంకా? నెగ్గుతున్నారా?
అబ్బా, మూడు మూడు ఉండాలి, మూడు ఉండాలి, ఉండాలి, ఉండాలి.
ఇదొక పెద్ద నెక్కి.
ఫ్రై చేయడానికి మూత పెట్టండి.
ఇగో ఇలా ఎగ్స్ ఉన్నాయి, ఎగ్స్ తీసుకోండి.
ఎగ్స్ కోడిగుడ్లు వేయండి ఇట్లా.
ఇలా
సారీ సారీ,
టమాటాలు వేయండి,
టమాటా టమాటో
వంకాయ వేయండి, పప్పు వేయండి, మళ్ళీ పప్పు వేయండి, పప్పు.
ఫ్రై చేయండి. పప్పు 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 పప్పు.
ఇంకా చారు వేయండి, చారు.
చార్జ్ చేయాలి.
చాట్ వెయ్యద్దంటాను.
ఆనియన్ ఆనియన్ వేయాలా?
ఆనియన్ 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 వేయండి.
ఏ బేటా ఆనియన్ వేయి.
చారు వేయాలి.
ఇంకా ఆయిల్ పోసిల్లా?
పోసినాం.
ఎంత పోసిల్లా ఆయిల్?
లీటర్.
అమ్మ లీటర్ ఆయిల్ పోసిల్లా?
ఆ కట్ కూర వేయటాన్ని. ఆ కాబట్టి ఉడకాలి, ఉడకాలి ఇప్పుడు కొంచెం.
ఇది అది అందులో.
చారు, ఇది చారు. ఓకే, చారు.
అబ్బో.
ఇదేమో చారు
మ్యాగీ
వావ్, అవేంటి అవి?
ఎక్కువైంది.
ఎగ్సా?
ఇది చారు
ఎగ్సా ఎగ్సా బేటా అవి?
కాదు, చారు.
చపాతీలు అవి, చపాతీలు.
అబ్బా, చపాతీ దాంట్లోనే ఇస్తాం.
అయ్యో అన్నీ అలానే ఇస్తారా? చపాతీలు తీయరా? అంశు చపాతీ ఇవ్వరా బేటా?
అంత చిన్న
చెప్పండి, కల్టర్ కల్టర్.
మెల్లగా తీయాలి, ఒక్కొక్కరు తీయండి. అయ్యో అదేంటిది?
ఈ ఊడిపోయింది.
స్టవ్ ఊడిపోయిందా? అది స్టవ్ ఓకే, దాని మీద పెట్టండి.
అన్ని రిక్కమైంది. ఇలా చేయకపోయింది. ఇప్పుడు ఏం చేయను? ఆర్య ఈ కవర్ అయితే ఉన్నాయి, గిద్దిలో అంటే ఇలా వేసి చేసుకుంటూ వస్తాయి అన్ని మొత్తం చికెన్ బిర్యానీ.
ఇలా ఏమేమి ఉన్నాయి చెప్పారు ఒకసారి.
డబ్బు డబ్బులు డబ్బు.
డైలీ చికెన్ బిర్యానీనా? బోర్ కొడుతుంది డైలీ డైలీ. ఏంద్రా ఏంటిది అది? ఐస్ క్రీమ్ ఏది? ఐస్ క్రీమ్
ఇదే
ఐస్ క్రీమ్ నాకు ఐస్ క్రీమ్. నువ్వు ఏం చేస్తావు? నువ్వు వాటర్ తాగుతున్నావా? చాలా అన్నీ.
ఆవండి, ఇది పెట్టదా?
ఓకే ఓకే అయిపోయింది. కింద కింద పెట్టేసేయండి దెబ్బ.
అయిపోయింది.
అందరు బాయ్ చెప్పండి ఇక.
బాయ్
బాయ్ చెప్పురా బిడ్డ అంచులు.
బాయ్
అంచులు ఇగో ఓయ్ బాయ్ చెప్పు ఆరా బిడ్డ.
బాయ్ బాయ్.
ఇగో నువ్వు ఏమంచు బాయ్ చెప్పు.
బాయ్.
అందరు బాయ్.